నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే మంత్ర విద్య పైన కొంతమంది కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు అయితే ఆధారపడుతూ ఉన్నారు. వాళ్లకు ఎవరి మీదైనా కోపం ఉన్నా సరే కానీ లేకపోతే ఎవరినైనా లోబరుచుకోవాలంటే వశీకరణ అని చెప్పేసి చాలా వరకు అయితే ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని ఒక మహిళ మనం చూసుకుంటే మంత్ర విద్యలు చేయడంలో దిట్టనమాట. ఆమె దగ్గరికి వెళ్ళాలంటే ప్రతి సెషన్కు మనం చూసుకుంటే మూడు వందల కువైట్ దినార్లు వసూలు చేసేదని చెప్పేసి, అలాగే ఆమె తన యొక్క ఇంటి నుంచి పని చేస్తూ ఉందని చెప్పేసి ఆమె పైన ఆరోపణలు రావడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి చాలామంది కువైటీ పౌరులు ఆమె ఇంటికి వెళ్ళి ఫలానా ఫలానా కావాలని చెప్పేసి మంత్ర విద్యలు అయితే చేయించుకునేవారు. చాలామంది కువైటీలు మనం చూసుకుంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో చేతబడి వశీకరణ అని చెప్పేసి చాలా వరకు అయితే ఆమెకు డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇటువంటివి ఇలా కువైట్లో ఇటీవల కాలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈమె గురించి మనం చూసుకుంటే పోలీసులకు సమాచారం రావడంతో పోలీసులు ఆమెను అరెస్టు చేసి కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ కోర్టు మనం చూసుకుంటే ఆమెకు ఒక సంవత్సరం జైలు శిక్ష విధిస్తూ తీర్పునివ్వడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క మహిళ పై కోర్టుకు వెళ్లడంతో అయితే అప్పీల్స్ కోర్టు ఆ యొక్క కేసును కొట్టివేసింది. తగిన సాక్ష్యాధారాలు మరియు లోపభూయిష్ట విధానాలను పేర్కొంటూ కోర్టు ఆమెను అన్ని ఆరోపణల నుంచి నిర్దోషిగా ప్రకటించింది. ప్రస్తుతం కువైట్ పోలీసులు కానీ కింది కోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో సాక్ష్యాధారాలు సరిగా లేవని చెప్పేసి అప్పీల్స్ కోర్టు కొట్టివేయడం జరిగింది. కాబట్టి మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇటువంటి వారు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఇటీవల కాలంలో కువైట్లో కూడా మనం చూసుకుంటే చాలా మంది తాయితులు ధరిస్తూ ఉన్నారు. అలాగే మంత్ర విద్య అని చెప్పేసి ఇరాక్ నుంచి ఎక్కువగా అయితే మంత్రగత్తెలు మంత్రగాళ్ళు అయితే కువైట్లోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అబ్దలీ సరిహద్దుల్లో కూడా ఇటీవల ఒక మహిళను అరెస్టు చేయడం జరిగింది. అలాగే ఆమెను తిరిగి ఇరాక్ దేశానికి పంపించి వేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.